Welcome to EshtaMainaVanta channel. ఇది వచ్చేసి పెసరపప్పు. నేను టాటా సంపన్ అన్పాలిష్డ్ పెసరపప్పు చిల్క అనమాట. ఇది చాలా హెల్దీ అండ్ దీంతో పెసరగారెలు చేయబోతున్నాను. మీకు ఆ రెసిపీ ఎలానో చూపించేస్తాను, చూసేయండి. అండ్ చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్తీ, మనకి మంచిగా టేస్టీ కూడా ఉంటుంది అండ్ హెల్తీ కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఇది వచ్చేసి హాఫ్ కేజీ. మనము ముందు రోజు నైట్ ఒక బౌల్ తీసుకొని, ఏదైనా సరే ఒక బౌల్ తీసుకొని హాఫ్ కేజీ పెసరపప్పు, అంటే క్వాంటిటీ ఎంతమంది ఉంటే అంత తీసుకోండి. ఇది పొట్టు పెసరపప్పు అనమాట. ఈ గారెలు చేసుకోవాలంటే పొట్టు పెసరపప్పే చాలా మంచిది. అండ్ గుండ్లు కాకుండా ఇట్లా చిల్క అన్న స్ప్లిట్స్ ఉంటాయి కదా, అవి తీసుకుంటే మనకి ఈజీ కూడా అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఒక రో నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. కొంచెం వాష్ చేసేసి నానబెట్టుకోండి. సో ఇలా ఫస్ట్ కొంచెం ఇట్లా కడిగేసి నానబెట్టుకొని మార్నింగే కొంచెం ఒకసారి కడిగితే సరిపోతుంది. సో ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక అది మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని నైట్ మొత్తం సోక్ చేసి పెట్టుకోవాలి. మునిగి పై పై వరకు పోసుకోండి, ఎందుకంటే అవి ఉబ్బుతాయి కాబట్టి కొంచెం బాగానే ఎక్కువనే పోసేసుకోండి. సో లిడ్ పెట్టేసి నైట్ అంతా సోక్ చేసేయండి. సో పొద్దున నానబెట్టాక ఇలా ఉబ్బుతుంది. మనం ఇది మంచిగా మళ్ళీ ఒక్కసారి వాష్ చేసుకొని అంతా తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. కొంచెం ఇట్లా వాష్ చేసుకుంటూ కింద ఇసుక ఏమన్నా ఉంటే ఉండిపోతుంది, పై పైదంతా ఇలా తీసుకోవాలి. యాక్చువల్ స్ట్రైనర్ ఉంటే బెస్ట్. నీళ్ళు ఎక్కువ రాకుండా చూసుకోండి. కొంచెం ప్లేట్ని ఇలా కిందకి పెడితే వాటర్ అన్నీ డ్రైన్ అయితే అవి పారపోసుకోవచ్చు. వాటర్ లేకుండానే మనం ఇది గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా స్ట్రైన్ చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర స్ట్రైన్ ఉంటే స్ట్రైన్ అర్థం చేసుకోండి, లేదు అంటే నాకు అలవాటు కాబట్టి మంచిగానే ఇట్లా మొత్తం నీళ్ళు పంపి తీసుకున్నాను. ఇదంతా మనం గ్రైండ్ చేసుకోవాలి. అది కూడా సెమీ కొంచెం కచ్చాపచ్చనే గ్రైండ్ చేసేసుకోవాలి. అండ్ ఇంకా దీనికి కావాల్సింది ఏంటంటే ఆనియన్స్ ఒక త్రీ ఫోర్ తీసుకున్నాను, కరివేపాకు, పుదీనా అండ్ కొత్తిమీర, పచ్చిమిర్చి. మనం పచ్చిమిర్చి ఉన్న ఉల్లిపాయ కూడా గ్రైండ్ చేసేయాలి. నేను ఒక్కొక్క ప్రాసెస్ చూపిస్తేస్తా. సో ఉల్లిపాయలు ఇట్లా మధ్యలో ఫోర్గా కట్ చేసుకొనేసి గ్రైండర్లో వేసేసుకోవాలి. అదేవిధంగా మన పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని, మరీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ అట్లా నాలుగు పలకల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి కూడా ఇట్లా మధ్యలోకి చించేసి గ్రైండర్లో వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇట్లా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకొని ఆ మిశ్రమం తీసుకొని ప్లేట్లో తీసుకోవాలి. అండ్ మనం పప్పు ఉంది కదా, ఆ పప్పు అంతా గ్రైండ్ చేసుకుంటూ వెళ్ళాలి. అది కూడా సేమ్ కచ్చపచ్చలాగానే గ్రైండ్ చేసుకుంటూ వెళ్ళాలి.
సో ఇలా తీసేసుకొని పప్పు పప్పు కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేయాలి. సో ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. పప్పు కూడా కొంచెం కచ్చపచ్చ అండ్ మెత్తగా రెండు మిక్స్ అన్నమాట. సో ఇదేమో పచ్చిమిర్చి అండ్ ఆనియన్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇది మొత్తం పప్పు. అండ్ మనం ఇప్పుడు వేయాల్సింది ఏంటంటే కొంచెం పసుపు వేయాలి, కలర్ మంచిగా వస్తుంది. అండ్ కొన్ని జీలకర్ర కొన్ని జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసుకోండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. గరం మసాలా కొంచెం, కారం కూడా కొంచెం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చేసాం కాబట్టి జస్ట్ కారం కూడా కొంచెమే లైట్గా, ఎక్కువ కూడా వద్దు. అండ్ ఉప్పు కూడా చూసి వేసుకోండి లైట్గానే, మరీ కష్టం అయిపోతుంది ఎక్కువ వేస్తే, కొంచెమే లైట్గా. అండ్ లాస్ట్కి మనం కట్ కొంచెం చిన్న చిన్నగా ఈ కరివేపాకు, కొత్తిమీర అండ్ పుదీనా కట్ చేసుకొని కలుపుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు అండ్ పుదీనా ఇవి మూడు వేసేసాను. సో మంచిగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలగలుపుకోండి. సో ఇలా మనం మంచిగా మొత్తం కలిపి పెట్టేసుకోవాలి. కలిపి పెట్టేసుకొని ఒక బాణీ తీసుకొని బాణీ తీసుకొని హీట్ అయినాక దీంట్లో ఆయిల్ పోసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మనం బాణీ పెట్టుకోవాలి. బాణీ పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రై కోసం అనేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో కొన్ పాన్ హీట్ ఎక్కాక మనం ఆయిల్ వేసేసుకుందాము. డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. ఓకే, సరిపోతుంది. ఇది హీట్ అయ్యాకనే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. సో ఇలా మనం కొంచెం నూనె కాగాక గ్రైండ్ చేసుకున్న ఇది పెసరపప్పు ఉంది కదా, అది చేయితోని ఇలా ఇలా అనుకుంటూ మధ్యలో గ్యాప్ వేసేసి ఇలా వేసేసుకోవాలి. సో అటు ఇటు రెండు వైపులా తిప్పేసుకుంటూ ఉండాలి వేసుకున్న తర్వాత. సో ఇలా మనం ఒక సైడ్ కాగాక ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలానే కాల్చుకోవాలి టూ సైడ్స్.
సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాక మనం రెండు సైడ్లు అయినాక తీసేసుకోవాలి. సో ఆల్రెడీ నేను ఒక వాయి తీసేసాను. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ పెసరగారెలు కూడా చేసేసుకొని తినేసేయండి. సో ఇలా ఒక జాలిగంటతో తీసుకొని ఇలా వేసేసుకున్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి మీరు నా కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. అండ్ ప్లీజ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.